తనుజ కూడా టార్గెట్ చేసింది. అందరూ మా అన్నకి సపోర్ట్ చేయాలి, తప్పకుండా ఓటేయాలి.
ఎట్లా ఆడుతున్నాడు?
బాగానే ఆడుతున్నాడు మా అన్న, అందరు సపోర్ట్ చేయాలి తప్పకుండా, తప్పకుండా.
ఆ,
అంటే అందరిని అక్క అక్క అంటారు, ఎవ- ఎందుకు అక్క అనడం అని కొంతమంది ట్రోల్ చేస్తారు, వాళ్ళకి ఏం చెప్తారు?
రాము రాథోడ్
అక్క అంటే వేస్ట్ బాండింగ్స్ అనవసరం అందులోకి వెళ్ళిన తర్వాత అని ఆయనకు తెలుసు ఆల్రెడీ. సో అందుకే అవన్నీ పక్కన పెట్టేసి గేమ్ మీద కాన్సన్ట్రేషన్ పెడుతున్నారు.
ఆ.
బాగానే ఉంటారు.
ఇట్లా ఇంట్లో ఎలా ఉంటారు, ఫ్రెండ్స్ ఎలా ఉంటారు, హౌస్లో ఎలా ఉంటారు?
ఫ్యామిలీ అంటే కొంచెం దూరం రిలేషన్స్ అనమాట మాకు అట్లా.
ఆ, ఓకే. ఆ, మామూలుగా బిహేవియర్ తెలిసి ఉంటుంది కదా.
ఆ తెలుసు తెలుసు తను బయట ఎట్లుంటారు లోపల కూడా అట్లనే ఉన్నారు, సేమ్ అట్లనే ఉంటారు అన్న బయట కూడా.
ఏమైనా తొక్కేస్తున్నారా మీ అన్నని?
తొక్కేస్తున్నారంటే తొక్కేస్తున్నారు అంటే ఈ వీక్ నామినేషన్స్ లో అర్థమైంది తొక్కేస్తున్నారని కావాలని.
అంటే ఎవరు తొక్కేస్తున్నారు మీరు అనుకుంటున్నారు? ఎవరు?
కళ్యాణ్ టార్గెట్ చేసిండు కొంచెం,
ఉమ్.
ఆ, ఆ,
కళ్యాణ్ చేసిండు టార్గెట్. తర్వాత ఏమంటారు ఈ తనుజ కూడా టార్గెట్ చేసింది.
ఆ.
ఫస్ట్ స్టార్టింగ్లో ఒక టూ పాయింట్స్ అట్లా అవి అవే మైండ్లో పెట్టుకుందామే, ఇక అదే ఫాలో అవుతుంది అనమాట.
ఆ, అప్పటికిప్పటికి గేమ్ తేడా ఉందా ఏమన్నా? ఫైర్ అయ్యాడా ఏమన్నా? అప్పటికిప్పటికి ఏమన్నా చేంజ్ అయింది గేమ్?
అన్న ఇంకా వేరే అంటే ఫైర్ అవుతాడు, కానీ తనకి ఎట్లా అంటే అన అనవసరం అనుకున్న దగ్గర వదిలేస్తున్నాడు అనమాట. తను
ఏదో స్ట- ఏదో ఆప్- అంటే ఆపుతున్నాడు, ఆగు ఆగిపోతున్నాడు. ఎందుకు ఆగిపోతున్నాడు? ఓపెన్ అవ్వట్లేదు.
ఆగిపోవట్లేదు తన అంటే తన పాయింట్ ఉంటే కరెక్ట్ చెప్తాడు, లేకపోతే వదిలేస్తాడు అంతటితోనే.
ఉమ్, మరి ఏం చెప్తుంది మీ అన్న గురించి?
అందరూ మా అన్నకి సపోర్ట్ చేయాలి, తప్పకుండా ఓటేయాలి, గెలిపియాలి, అన్న కప్పుతో బయటికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.
మీ అన్నకి లవ్ లవర్ కానీ జోడీ కానీ ఎవరు లేరు మరి ఎట్లా?
లేదు లేదు ఎవరు లేరు, నో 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 ఛాన్సే లేదు,
అంటే బయట ఉన్నారా రామ్ రాథోడ్కి బయట?
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
లేదు లేదు ఏ ఎవరు లేరు, ఎవరు లేరు.
ఆ.
Thank you, thank you.